నమ్మకానికి, విశ్వాసానికి, విధేయతకు, క్రమశిక్షణకు మారుపేరు ఎవరంటే దోటి నారాయణ. ఆయన అనారోగ్యం బారిన పడిన తర్వాత కూడా ఆయన పారాలసిస్ వచ్చింది. ఆ రోజైనా ఈ రోజైనా 2009 నుంచి 2000 నాకంటే ముందు 1999 కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా కోమటిరెడ్డి బ్రదర్స్కి పెద్ద అభిమాని ఆయన. అంతకుముందు మీ పులిపల్లి నల్గొండ ఉందా? అంతకుముందు పులిపల్లి గ్రామం నల్గొండ నియోజకవర్గంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి 10 ఏళ్ళు ఉండే. వాళ్ళ సాయి విష్ణువర్ధన్ రెడ్డి గారు, కొలగాని సత్యం, వీళ్ళందరి నాయకులు ఆయనకు అభిమానులు, ఆయనతో కలిసి పనిచేసి వెంకటరెడ్డి గారు. ఆ తర్వాత నేను మునుగోడులో కలిసిన తర్వాత నాతో పాటు ప్రయాణం చేస్తుంది. ఏది ఏమైనా ఒక మంచి వ్యక్తికి, బడుగు బలహీన వర్గాల యాదవ కమ్యూనిటీ వ్యక్తికి న్యాయం జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను. మళ్ళీ వచ్చేది కూర్చో, మళ్ళీ కూర్చో, మళ్ళీ రెండోసారి ఇంకొకరికి వస్తుంది, మూడోసారి ఇంకొకరికి వస్తుంది. నేను ఒకటే చెప్తున్నా నాయకులకు, కార్యకర్తలకు, రాజగోపాల్ రెడ్డి తప్పకుండా ప్రతి ఒక్కరిని గౌరవించుకొని రాజకీయంగా వాళ్ళ ఎదుగుదలకు అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళ పదవులలో వాళ్ళకు అవకాశం కల్పించే బాధ్యత నేనే తీసుకుంటా, ఇంకెవరు కాదు. ఫలానా ఆయనకు అన్యాయం జరిగింది, ఫలానా.